Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము APPSC గ్రూప్-2కి సంబంధించి అండ్ అలాగే గ్రూప్స్కి సంబంధించి 2023-24 రౌండప్ జాతీయం గురించి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మనం ఒకసారి చూసుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని గ్రూప్స్కి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ నుంచి క్లాసెస్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, మోడల్ పేపర్ వీడియోస్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను. ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి అమ్మా. మన ఛానల్లోని వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. సో చక్కగా మీకు నచ్చిన వీడియోస్ అన్నీ కూడా ఓపెన్ చేసుకొని చక్కగా చూసుకోండి. అండ్ అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ నేను ప్రిపేర్ చేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే క్రింది వాక్యాలలో సరైనవి ఏవి? సో నేను ఆప్షన్స్ చదవకుండా ఆన్సర్స్ మాత్రమే చెప్తూ వెళ్తుంటానండి, ఎందుకంటే ఇక్కడ పైవన్నీ సరైనవే మ్యాక్సిమం ఇస్తూ ఉంటాను, ఎందుకంటే ఎక్కువ మీరు నాలెడ్జ్ తెలుసుకోవడం కోసం. సో ఇక్కడ మనకి option fourth one is the right answer అమ్మ. మొత్తం అన్నీ కూడా మనకి సరైనవే. ఏ యునెస్కో సృజనాత్మక నగరాల వ్యవస్థ UCCS జాబితాలో భారతదేశంలోని గ్వాలియర్ మధ్యప్రదేశ్, గ్వాలియర్ ఎక్కడ? మధ్యప్రదేశ్. అలాగే కోజికోడ్ అంటే కేరళతో పాటు ప్రపంచవ్యాప్తంగా 55 నగరాలకు చోటు దక్కిందమ్మా. యునెస్కో సృజనాత్మక నగరాల వ్యవస్థ UCCS జాబితాలో భారతదేశంలో ఏ ఏ నగరాలు చోటు దక్కించుకున్నాయి? గ్వాలియర్ మధ్యప్రదేశ్, కోజికోడ్ కేరళతో పాటు ప్రపంచవ్యాప్తంగా 55 నగరాలకు చోటు దక్కింది. ఓకేనా? బి అలాగే సంగీత విభాగంలో గ్వాలియర్కు, సాహిత్యంలో కోజికోడ్కు ఈ జాబితాలో చేశారు. సంగీత విభాగంలో గ్వాలియర్కు వచ్చింది, సాహిత్య విభాగంలో కోజికోడ్కు వచ్చింది. ఓకేనా? తర్వాత తాజా జాబితాలో కాఠ్మండు, రియో డి జనీరో వంటి నగరాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఏదైతే రిలీజ్ చేశారో ఆ జాబితాలో కాఠ్మండు అలాగే రియో డి జనీరో నగరాలు కూడా ఉన్నాయి. కొత్త వాటితో కలిపి UCCS జాబితాలో మొత్తం 100 దేశాలకు చెందిన 350 నగరాలు ఉన్నట్లయింది. కొత్త వాటితో కలిపి UCCS జాబితాలో మొత్తం 100 దేశాలకు చెందినటువంటి 350 నగరాలు అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, దీపావళి పండుగను పురస్కరించుకొని అత్యధిక దీపాలు వెలిగించిన యూపీలోని అయోధ్య ప్రపంచ రికార్డు నెలకొల్పింది. అయితే ఒకేసారి ఎన్ని లక్షలకు పైగా దీపాలను వెలిగించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును సొంతం చేసుకుంది? సో ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is the right answer. 22,23,000 అంటే 22,23,000కు పైగా అయితే మనకి దీపాలు వెలిగించి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు అయితే సొంతం చేసుకుంది. ఓకేనా? ఏది సొంతం చేసుకుంది? యూపీలోని అయోధ్య. యూపీలోని అయోధ్య ప్రపంచ రికార్డును నెలకొల్పింది. ఒకేసారి 22.23 లక్షలకు పైగా దీపాలను వెలిగించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుని సొంతం చేసుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో ఆన్సర్ మూడు కూడా సరైనవే, ఏబిసి మూడు సరైనవే. సో చూసుకున్నట్లయితే ఏ అక్టోబర్ 31 నాటికి అన్ని ప్రభుత్వ ప్రైవేటు బస్సుల్లో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కేరళ ప్రభుత్వం ఆదేశించింది. చూసుకోండి, అక్టోబర్ 31 నాటికి అన్ని ప్రభుత్వ ప్రైవేటు బస్సుల్లో కూడా సీసీటీవీ కెమెరాలు అనేవి ఏర్పాటు చేయాలని ఏ ప్రభుత్వం ఆదేశించింది? కేరళ ప్రభుత్వం అయితే ఆదేశించడం జరిగింది. అలాగే బి ఈ నేపథ్యంలో ప్రతి బస్సుకు ముందు వెనుక భాగాల్లో కెమెరాలు అమర్చుతున్నట్లు ఆ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఆంటోనీ రాజు తెలిపారు. బస్సుకి ముందు అలాగే వెనుక భాగంలో కెమెరాలు అమర్చుతున్నట్లు ఆ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఆంటోనీ రాజు అయితే తెలపడం జరిగింది. అలాగే బస్సు లోపల వెలుపల జరిగే ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనలను సులువుగా గుర్తించడానికి కెమెరాలు ఉపయోగకరంగా ఉంటాయని ఆయన చెప్పారు. బస్సు లోపల అలాగే వెలుపల జరిగే ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘింపు ఎవరూ కూడా ఉల్లంఘింపు చేయడం కోసం సులువుగా గుర్తించడానికి కెమెరాలు అయితే ఉపయోగకరంగా ఉంటాయని ఆయన చెప్పడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో మనకి ఇక్కడ కూడా అన్నీ సరైనవేనండి. ఏబిసిడి నాలుగు కూడా సరైనవే. ఏ దేశంలో మొట్టమొదట నమో భారత్ రైలు ర్యాపిడ్ రైలు సర్వీసుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పచ్చజెండా ఊపారు. దేశంలో మొట్టమొదటి నమో భారత్ రైలు అండి. మొట్టమొదటిగా నమో భారత్ రైలు అంటే ర్యాపిడ్ రైల్ సర్వీసుకు ఎవరు పచ్చజెండా ఊపారు? ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. అలాగే బి ఢిల్లీ గజియాబాద్ మీరట్ మార్గంలో నిర్మిస్తున్న regional rapid transit system, Delhi Ghaziabad Meerut మార్గంలో నిర్మిస్తున్న రీజనల్ ర్యాపిడ్ ట్రాన్సిట్ సిస్టమ్ RRTSలో 17 కిలోమీటర్ల మేర పూర్తయింది. ఈ 17 కిలోమీటర్ల కారిడార్తో పాటు ఇదే మార్గంలో నమో భారత్ రైలును మోదీ ప్రారంభించారు. చూడండి, ఢిల్లీ టు గజియాబాద్ అలాగే మీరట్ మార్గంలో నిర్మిస్తున్నారండి ఇది. అయితే రీజనల్ ర్యాపిడ్ ట్రాన్సిట్ సిస్టమ్ RRTSలో ఎన్ని కిలోమీటర్ల మేర పూర్తయింది? ప్రస్తుతానికైతే 17 కిలోమీటర్ల మేర పూర్తయింది. ఈ 17 కిలోమీటర్ల కారిడార్తో పాటు ఇదే మార్గంలో నమో భారత్ రైలును కూడా మోదీ ప్రారంభించడం అయితే జరిగింది. అలాగే గంటకు 180 కిలోమీటర్ల గరిష్ట వేగంతో దూసుకెళ్లేలా తీర్చిదిద్దిన ఈ రైలులో అధునాతన సదుపాయాలు కూడా ఉన్నాయి. గంటకు ఎన్ని కిలోమీటర్ల వేగంతో అండి? గంటకు 180 కిలోమీటర్ల గరిష్ట వేగంతో దూసుకెళ్లేలా తీర్చిదిద్దిన ఈ రైలులో అధునాతన సదుపాయాలు అయితే ఉండడం జరిగింది. అలాగే Delhi to Ghaziabad to Meerut RRTS మొత్తం పొడవు 82.15 కిలోమీటర్లు. మిగిలిన మార్గం మరో ఏడాదిన్నరలో పూర్తవుతుంది. మొత్తం పొడవు ఎంత? 82.15 కిలోమీటర్లు. మిగిలిన మార్గం మరో ఏడాదిన్నరలో పూర్తవుతుంది. మొత్తం పొడవు 82.15 కిలోమీటర్ 15 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? ఇక్కడ మనకి మూడు కూడా సరైనవే, ఏబిసి మూడు సరైనవే. సో ఏ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అయోధ్యలో మిషన్ మహిళా సారథి ప్రారంభమైంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఎక్కడ మిషన్ మహిళా సారథి ప్రారంభమైంది అంటే అయోధ్యలో, ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో మిషన్ మహిళా సారథి ప్రారంభమైంది. అయితే ఆ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు చెందిన 51 బస్సు సర్వీసులను 2023 అక్టోబర్ 22న ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ జెండా ఊపి ప్రారంభించారు. ఆ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు చెందినటువంటి ఎన్ని బస్సు సర్వీసులను? మొత్తం 51 బస్సు సర్వీసులను ఎప్పుడు అంటే 2023 అక్టోబర్ 22న ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఓకేనా? అలాగే వీటికి డ్రైవర్లు, కండక్టర్లు మహిళలే కావడం విశేషం. వీటికి డ్రైవర్లు, కండక్టర్లు రెండు కూడా మహిళలే కావడం అనేది ఇక్కడ విశేషం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో ఇక్కడ మనం చూసుకుంటే మూడు కూడా సరైనవే. ఏ యువతకు వివిధ రంగాల్లో నైపుణ్యం కల్పించే ఉద్దేశంతో ఒడిశా ప్రభుత్వం కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. యువతకు వివిధ రంగాల్లో నైపుణ్యం కలిగించే ఉద్దేశంతో ఒడిశా ప్రభుత్వం దేనికి శ్రీకారం చుట్టిందండి? కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. అలాగే నూతన ఉన్నత అభిలాష పేరుతో నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాన్ని రూపొందించింది. ఏ పేరుతో నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాన్ని రూపొందించింది? నూతన ఉన్నత అభిలాష పేరుతో నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాన్ని అయితే రూపొందించింది. అలాగే మొత్తం 30 జిల్లాల్లో ఈ కార్యక్రమం అమలవుతుందండి. ఒకసారి చూసుకోండి, ఎన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమం అమలవుతుంది అంటే మొత్తం 30 జిల్లాల్లో ఈ కార్యక్రమం అమలవుతుంది. అలాగే ఈ పథకం అమలుకు 3 సంవత్సరాలకు గాను 385 రూపాయల కోట్లను కేటాయించింది. ఈ పథకం అమలుకు 3 సంవత్సరాలకు గాను ఎన్ని కోట్లు కేటాయించిందమ్మా? 385 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో అన్నీ కూడా సరైనవే, 4 కూడాను. ఏ దేశవ్యాప్తంగా ఆకస్మిక గుండెపోటు కేసులు పెరుగుతున్న నేపథ్యంలో కర్ణాటక ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఏ నిర్ణయం తీసుకుంది? ప్రముఖ సినీ నటుడు దివంగత పునీత్ రాజ్ కుమార్ పేరిట కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. ఏ ప్రభుత్వం అండి? కర్ణాటక ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. దేన్ని అరికట్టడం కోసం? దేశవ్యాప్తంగా ఆకస్మిక గుండెపోటు కేసులు పెరుగుతున్న నేపథ్యంలో కర్ణాటక ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఏంటంటే ప్రముఖ సినీ నటుడు దివంగత పునీత్ రాజ్ కుమార్ పేరిట కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఏంటది? రాష్ట్రంలో గుండెపోటుకు గురయ్యే వారికి గోల్డెన్ అవర్లోనే చికిత్స అందించి, అంటే మొదటి ఏదైతే ప్రథమ చికిత్స టైం ఉంటుందో దాన్ని గోల్డెన్ అవర్ అంటారు కదా. సో అయితే ఈ గోల్డెన్ అవర్లోనే చికిత్స అందించి వారి ప్రాణాల్ని కాపాడడమే లక్ష్యంగా డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ హృదయ జ్యోతి యోజన, చూడండి, డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ హృదయ జ్యోతి యోజన పేరిట కొత్త పథకాన్ని అమలు చేస్తామని కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు ప్రకటించారు.
ఎవరండి కొత్త పథకాన్ని అమలు చేస్తామని కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు ప్రకటించారు. అలాగే సామాన్య ప్రజలకు ఆదుకోవడమే లక్ష్యంగా ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని రెండు పద్ధతుల్లో అమలు చేస్తారు. హబ్ అండ్ స్పోక్ మోడల్లో చికిత్స అందించడం ఒకటి కాగా, బహిరంగ ప్రదేశాల్లో ఈ AED పరికరాలు అమర్చడం రెండవది. చూసుకోండి, సామాన్య ప్రజలను ఆదుకోవడం లక్ష్యంగా చేసుకుని ఇది మనకి ప్రవేశపెట్టారు. అయితే ఈ దీంట్లో ఈ పథకాన్ని రెండు పద్ధతుల్లో అమలు చేస్తారు. ఒకటి హబ్ అండ్ స్పోక్ మోడల్లో చికిత్స అందించడం, అలాగే రెండవది బహిరంగ ప్రదేశాల్లో AED పరికరాలను అమర్చడం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి అని ఇచ్చారు. సో 3 ABC 3 కూడా సరైనవే. సో ఏంటి? ఏ పాట్నా విశ్వవిద్యాలయంలోని చారిత్రక వేలర్ సెనేట్ హౌస్ పేరును జయప్రకాష్ నారాయణ్ అనుషద్ భవన్గా మార్చారు. పాట్నా విశ్వవిద్యాలయంలోని చారిత్రక వేలర్ సెనేట్ హౌస్ పేరును జయప్రకాష్ నారాయణ్ అనుషద్ భవన్గా మార్చడం అయితే జరిగింది. అలాగే బి సోషలిస్టు నేత జయప్రకాష్ నారాయణ్ స్మృత్యర్థం యూనివర్సిటీ తన 106వ వార్షికోత్సవాన్ని జరుపుకొని నేపథ్యంలో 97 సంవత్సరాల బ్రిటిష్ వలస కాలం నాటి పేరుకు చర్మగీతం పాడింది. చూసుకోండి, ప్రముఖ సోషలిస్ట్ నేత జయప్రకాష్ నారాయణ్ స్మృత్యర్థం యూనివర్సిటీ తన 106వ వార్షికోత్సవాన్ని జరుపుకున్న నేపథ్యంలో 97 సంవత్సరాల బ్రిటిష్ వలస కాలం నాటి పేరుకు చర్మగీతం పాడటం అయితే జరిగింది. అలాగే గంగా నది ఒడ్డు పాత అశోక్ రాజ్పథ్ మధ్య 1917 అక్టోబర్ 1న ఈ వర్సిటీని ఏర్పాటు చేశారు. గంగానది ఒడ్డు అలాగే పాత అశోక్ రాజ్పథ్ మధ్య 1917 అక్టోబర్ 1న ఈ వర్సిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మూడు కూడా మనకి సరైనవే. అలాగే చాలామంది PDFs అడుగుతున్నారమ్మా. PDFs అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. మొన్న 200కు పైగా PDFs upload చేశాను. అంతకు ముందు కూడా చాలా వరకు ఉన్నాయి. మనకి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి ఉన్నాయమ్మా. ఈ రెండింటి లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్స్ ఓపెన్ కాకపోతే మీరు డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళిపోయి మన Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే మన గ్రూపు, మన ఛానల్ రెండు కనిపిస్తాయి. రెండింటిలో జాయిన్ అయిపోండి. కానీ టెలిగ్రామ్ ఛానల్లో మాత్రం PDFs ఉంటాయి, గ్రూప్లో కాదు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? ఇక్కడ మనం చూసుకుంటే మొత్తం 4 కూడా సరైనవే, ABCDలు. ఒకసారి చూసుకుందాము. బీహార్లో కులగణన సర్వే నివేదికను ప్రభుత్వం విడుదల చేసింది. ఎక్కడ? బీహార్లో కులగణన నివేదికను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అయితే తాజా నివేదిక ప్రకారం బీహార్ రాష్ట్ర జనాభా దాదాపు 13.07 కోట్లు. బీహార్ రాష్ట్ర జనాభా ఎంత అండి? దాదాపు 13.07 కోట్లు. దేని నివేదిక ప్రకారం? తాజా నివేదిక ప్రకారం బీహార్ రాష్ట్ర జనాభా. అలాగే వీరిలో అత్యంత వెనుకబడిన తరగతుల వారు 36%గా ఉన్నారు. వీరిలో ఎంత శాతం మంది ఉన్నారమ్మా? అత్యంత వెనుకబడిన తరగతుల వారు 36%గా అయితే ఉండడం జరిగింది. అలాగే ఇతర వెనుకబడిన తరగతుల వారి వాటా 27.13%గా తేలింది. ఇతర వెనుకబడిన తరగతుల వారి వాటా ఎంత? 27.13%. అలాగే కులాల వారీగా చూస్తే OBC వర్గానికి చెందిన యాదవుల జనాభా అత్యధికంగా ఉందని నివేదిక తెలిపింది.
ఓబీసీలకు చెందినటువంటి యాదవుల జనాభా ఎక్కువగా ఉందని నివేదిక తెలపడం జరిగింది. మొత్తం రాష్ట్ర జనాభాలో వీరి వాటా 14.27% ఉన్నట్లు పేర్కొంది. మొత్తం రాష్ట్ర జనాభాలో ఈ యొక్క యాదవుల జనాభా శాతం 14.27%గా ఉన్నట్లు నివేదిక తెలిపింది. అయితే షెడ్యూల్ కులాల జనాభా 19.7%, షెడ్యూల్ తెగల జనాభా 1.7%గా నమోదైంది. షెడ్యూల్ కులాలు ఎస్సీ అంటే 19.7%, షెడ్యూల్ తెగల జనాభా 1.7% ఎస్టీలు. అలాగే జనరల్ కేటగిరీకి చెందిన వారి జనాభా 15.5%గా ఉంది. జనరల్ కేటగిరీకి చెందిన వారి జనాభా 15.5%గా ఉంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో మనకి అన్నీ కూడా సరైనవే, ఏబిసి మూడు కూడా సరైనవే. ఏంటంటే ఒకసారి చూసుకుందాము. ఏ బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో నూతన ఎయిర్క్రాఫ్ట్ రికవరీ ట్రైనింగ్ స్కూల్ ఏర్పాటైంది. చూసుకోండి, బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఏది ఏర్పాటైంది అంటే నూతన ఎయిర్క్రాఫ్ట్ రికవరీ ట్రైనింగ్ స్కూల్ అయితే ఏర్పాటు కావడం జరిగింది. అలాగే దక్షిణాసియాలో ఏర్పాటైన ఈ మొట్టమొదటి పాఠశాలలో రన్వేపై మరమ్మతులకు గురై నిలిచిపోయిన విమానాలను వేగంగా ఎలా పక్కకు తొలగించాలో శిక్షణ ఇస్తారు. ఇక్కడ ఏం చేస్తారమ్మా? దక్షిణాసియాలో ఏర్పాటైన ఈ మొట్టమొదటి పాఠశాలలో రన్వేపై మరమ్మతులకు గురై నిలిచిపోయిన విమానాలను వేగంగా ఎలా పక్కకు తొలగించాలో శిక్షణ ఇస్తారు. అలాగే ఈ శిక్షణ కార్యక్రమం కోసం జర్మనీకి చెందిన ఓ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ సంస్థ ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ ఆమోదించినటువంటి ట్రైన్ ఎయిర్ ప్లస్ కార్యక్రమాన్ని అందిస్తుంది. ఈ సంస్థ ఏం చేస్తుందమ్మా? ఈ శిక్షణ కార్యక్రమం కోసం జర్మనీకి చెందిన ఓ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ఆ సంస్థ ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ ఆమోదించినటువంటి ట్రైన్ ఎయిర్ ప్లస్ కార్యక్రమాన్ని అందిస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో ఆప్షన్స్ మనకి అన్నీ కూడా సరైనవే, నాలుగు కూడాను. సో ఏంటంటే ఒకసారి చూసుకుందాము. ఏ సాయుధ బలగాలను మరింత బలోపేతం చేసే దిశగా కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. సాయుధ బలాలను మరింత బలోపేతం చేసే దిశగా కేంద్రం అయితే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. 97 తేజస్ అంటే తేలికపాటి యుద్ధ విమానాలు, అలాగే 156 ప్రచండ్ హెలికాప్టర్ల కొనుగోలుకు పచ్చజెండా ఊపింది. చూసుకోండి, 97 తేజస్ అంటే తేలికపాటి యుద్ధ విమానాలు, అలాగే 156 ప్రచండ్ హెలికాప్టర్లను కూడా కొనుగోలుకు పచ్చజెండా ఊపడం జరిగింది. దీంతో పాటు వాయుసేనకు చెందిన 84 సుఖోయ్ 30 యుద్ధ విమానాలు అభివృద్ధి ప్రణాళికకు కూడా ప్రాథమిక ఆమోదం తెలిపింది. దీంతోపాటు వాయుసేనకు చెందినటువంటి 34 సుఖోయ్ 30 చూసుకోండి, 34 సుఖోయ్ 30 యుద్ధ విమానాలకు కూడా అభివృద్ధి ప్రణాళికకు ఆమోదం తెలిపింది. అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో, మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో సమావేశమైన డిఫెన్స్ అక్వైజిషన్ కౌన్సిల్ ఈ ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. ఈ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో సమావేశమైన డిఫెన్స్ అక్వైజిషన్ కౌన్సిల్ ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలపడం అయితే జరిగింది. ఓకేనా? నెక్స్ట్ డి ఆసియా ఒప్పందాల విలువ దాదాపు 1.6 లక్షల కోట్లుగా ఉంటుందని అంచనా అండి. చూసుకోండి, ఆయా ఒప్పందాల విలువ ఎంత ఉంటుంది? 1.6 లక్షల కోట్లుగా ఉంటుందని అంచనా వేయడం అయితే జరిగింది. ఏంటి ఈ పైన ఏవైతే ఈ ఒప్పందాలన్నీ ఉన్నాయో వీటి ఒప్పందాల విలువ అయితే దాదాపు 1.6 లక్షల కోట్లు ఉంటుందని అంచనా వేశారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అన్నీ కూడా సరైనవే, పై నాలుగు కూడాను. ఏంటంటే ఒకసారి చూసుకుందాము. ఏ తమిళనాడులోని నాగపట్టినం హార్బర్ నుండి శ్రీలంకలోని కాంగేసంతురై హార్బర్ మధ్య ప్రయాణికుల ఫెర్రీ 2023 అక్టోబర్ 14న ప్రారంభమైంది. తమిళనాడులోని నాగపట్టినం హార్బర్ నుండి శ్రీలంకలోని కాంగేసంతురై హార్బర్ మధ్య ప్రయాణికుల ఫెర్రీ 2023 అక్టోబర్ 14న ప్రారంభమవడం అయితే జరిగింది. బి శ్రీలంకలో యుద్ధ సమయంలో ఈ సర్వీసు రద్దవగా 40 ఏళ్ల తర్వాత పునరుద్ధరించారండి. శ్రీలంకలో యుద్ధ సమయంలో ఈ సర్వీసు రద్దయింది, అలాగే 40 ఏళ్ల తర్వాత ఈ సర్వీస్ని పునరుద్ధరించడం అయితే జరిగింది. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా ఈ సర్వీసు ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ సర్వీస్ ప్రారంభోత్సవంలో ఎవరు పాల్గొన్నారండి? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా అయితే ఈ సర్వీస్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం జరిగింది. అలాగే ప్రయాణ దూరం 110 కిలోమీటర్లు కాగా 3.30 అంటే 3.5 నుండి 4 గంటల సమయం పడుతుంది. ప్రయాణ దూరం 110 కిలోమీటర్లు అయితే 3.5 గంటల నుండి 4 గంటల సమయం అయితే దీనికి పడుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో అన్నీ కూడా మనకి సరైనవేనండి. దీనికి సంబంధించి కూడాను ABC 3 కూడా సరైనవే. ఏ కుటుంబ పెద్దగా ఉన్న మహిళకు నెలకు 1000 రూపాయలు అందించే మగళీర్ ఉరిమై పథకాన్ని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ 2023 సెప్టెంబర్ 15న కాంచీపురంలో ప్రారంభించారు. కుటుంబ పెద్దగా ఉన్న మహిళకు నెలకు ఎంత అండి? 1000 రూపాయలు అందించే మగళీర్ ఉరిమై అనే పథకాన్ని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ 2023 సెప్టెంబర్ 15న కాంచీపురంలో ప్రారంభించడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల్లో మంత్రులు పథకాన్ని ప్రారంభించారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ప్రారంభించారండి? ఆయా జిల్లాల్లోని మంత్రులు అయితే ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం క్రింద ప్రతి నెల లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాల్లో 1000 రూపాయల చొప్పున జమ అవుతుంది. ఈ పథకం క్రింద ప్రతి నెల లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో ఎంత నమోదవుతుందండి? 1000 రూపాయల చొప్పున జమ అవుతుంది. ఈ పథకం కోసం ప్రభుత్వం ఏటా 12,000 కోట్లు వెచ్చించనుందన్నమాట. అంటే ఈ పథకం కోసమే కేవలం ప్రభుత్వము ప్రతి సంవత్సరం 12,000 కోట్లు అయితే దీన్ని కేటాయించడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో మనకి answer fourth one is the right answer. అన్నీ కూడా సరైనవే. ఏంటంటే ఒకసారి చూసుకుందాము. ఏ అంతర్జాతీయ సదస్సులు సమావేశాల కోసం సువిశాల వసతులను కల్పించడంలో భాగంగా ఢిల్లీలోని ద్వారకా ప్రాంతంలో కేంద్రం నిర్మించిన యశోభూమి అందుబాటులోకి వచ్చింది. అంతర్జాతీయ సదస్సులు సమావేశాల కోసం సువిశాల వసతులను కల్పించడంలో భాగంగా ఢిల్లీలోని ద్వారకా ప్రాంతంలో కేంద్రం నిర్మించిన యశోభూమి అందుబాటులోకి రావడం అయితే జరిగింది. అయితే ఈ ప్రాజెక్టు తొలి దశలో భాగంగా 5,400 కోట్లతో నిర్మించిన ఈ అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2023 సెప్టెంబర్ 17న ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు తొలి దశలో భాగంగా 5,400 కోట్లతో నిర్మించిన ఈ అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2023 సెప్టెంబర్ 17న అయితే ప్రారంభించడం జరిగింది. అలాగే ప్రాజెక్టు మొత్తం విస్తీర్ణం 8.9 లక్షల చదరపు మీటర్లు కాగా అందులో 1.8 లక్షల చదరపు మీటర్లలో నిర్మాణాలు చేపట్టారు. ప్రాజెక్టు మొత్తం విస్తీర్ణం ఎంతండి? 8.9 లక్షల చదరపు మీటర్లు. అయితే అందులో 1.8 లక్షల చదరపు మీటర్లలో నిర్మాణాలు అయితే చేపట్టడం జరిగింది. అలాగే దీనిలో 73,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో యశోభూమి అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించారు. మొత్తం ఎన్ని లక్షల చదరపు మీటర్లు అండి? 73,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో యశోభూమి అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించడం జరిగింది. ఇందులో ప్రధాన ఆడిటోరియంతో పాటు 15 సమావేశ గదులు కూడా ఉంటాయి. మొత్తం 8 అంతస్తుల్లో 13 సమావేశ గదులు, అతిపెద్ద బాల్ రూమ్ను సిద్ధం చేశారు. మొత్తంగా ఇందులో 11,000 మంది ప్రతినిధులు సమావేశం కావచ్చు. మరొకసారి చూసుకోండి. ఇక్కడ మరొకసారి చూసుకున్నట్లయితే దీనిలో 73 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో యశోభూమి అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్ నిర్మించారు. ఇందులో ప్రధాన ఆడిటోరియంతో పాటు 15 సమావేశ గదులు ఉంటాయి. మొత్తం 8 అంతస్తుల్లో 13 సమావేశ గదులు, అతిపెద్ద బాల్ రూమ్ కూడా సిద్ధం చేశారు. మొత్తంగా 11,000 మంది ప్రతినిధులు ఒక్కసారిగా ఇక్కడ సమావేశం కావడం అయితే జరగవచ్చు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ 15th question, అన్నీ కూడా సరైనవే, 4 కూడాను. ఏంటంటే చూసుకుందాము. దేశంలోని కుల వృత్తుల వారికి తక్కువ వడ్డీకి పూచీకత్తు లేని రుణ సాయం అందించేందుకు PM Vishwakarma పథకానికి 2023 సెప్టెంబర్ 17న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీకారం చుట్టారు. దేశంలో ఉన్నటువంటి కుల వృత్తులు ఎవరైతే వారి కులం పట్ల వృత్తి చేసుకుంటున్నారో ఆ కుల వృత్తుల వారికి తక్కువ వడ్డీకే పూచీకత్తు లేని రుణ సాయం అందించేందుకు PM Vishwakarma పథకానికి 2023 సెప్టెంబర్ 17న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీకారం చుట్టారు. తన పుట్టినరోజుతో పాటు విశ్వకర్మ జయంతి సందర్భంగా ఢిల్లీలోని యశోభూమి కన్వెన్షన్ సెంటర్లో ఆవిష్కరించిన ఈ పథకం ద్వారా 5 ఏళ్లలో 30 లక్షల మంది చేతి వృత్తుల వారికి 13,000 కోట్ల రుణ సాయం అందనుంది. ఈ యొక్క యశోభూమి కన్వెన్షన్ సెంటర్లో ఈ పథకం ద్వారా 5 ఏళ్లలో 30 లక్షల మంది చేతి వృత్తుల వారికి 13,000 కోట్ల రుణ సాయం అందనుంది. అలాగే లబ్ధి పొందే వారిలో సాంప్రదాయ కళాకారులతో పాటు చేతి వృత్తుల వారు, చేనేతకారులు, స్వర్ణకారులు, ఇనుప పనిముట్లు తయారు చేసేవారు, ఇస్త్రీ పనివారు, నాయీ బ్రాహ్మణులు కూడా ఉన్నారు. లబ్ధి పొందే వారిలో సాంప్రదాయ కళాకారులతో పాటు ఎవరెవరు ఉన్నారు? చేతి వృత్తుల వారు ఉన్నారు, చేనేతకారులు ఉన్నారు, స్వర్ణకారులు ఉన్నారు, అలాగే ఇనుప పనిముట్లు తయారు చేసేవారు ఉన్నారు, ఇస్త్రీ పనివారు ఉన్నారు, నాయీ బ్రాహ్మణులు కూడా ఉన్నారు. అయితే ఒక్కొక్కరికి తొలి విడతలో 18 నెలల వాయిదాలతో 1,00,000 రూపాయలు, మలి విడతలో 30 నెలల వాయిదాతో 2 లక్షలను అందిస్తారు.
తొలి విడతలో ఒక్కొక్కరికి 13 నెలల వాయిదాతో, ఇక్కడ కట్ అవుతుంది కదా, తొలి విడతలో ఒక్కొక్కరికి 18 నెలల వాయిదాతో 1,00,000 రూపాయలు, మలి విడతలో 30 నెలల వాయిదాతో 2 లక్షలను అందించడం జరుగుతుంది. ఒక్కొక్కరికి తొలి విడతలో 18 నెలల వాయిదాతో 1,00,000 రూపాయలు, మలి విడతలో 30 నెలల వాయిదాతో 2 లక్షలను అందించడం అయితే జరుగుతుంది. అలాగే లబ్ధిదారులు 5% వడ్డీని చెల్లించాల్సి ఉంటుంది. 8% వడ్డీని కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. మొత్తం లబ్ధిదారులు 5% వడ్డీని చెల్లించాల్సి ఉంటుంది, 8% వడ్డీని కేంద్ర ప్రభుత్వం భరించడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇవన్నీ కూడా మనకి సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ కూడా మనకి అన్నీ కూడా సరైనవే. ఏబిసిడీలు 4 కూడాను ఏంటంటే ఒకసారి చూసుకుందాము. ఏ, చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించేందుకు ఉద్దేశించిన మహిళా రిజర్వేషన్ బిల్లుకు పార్లమెంట్ ఆమోదం తెలిపింది. చట్టసభల్లో మహిళలకు ఎంత శాతం రిజర్వేషన్లు అండి? 33% రిజర్వేషన్లు కల్పించేందుకు ఉద్దేశించిన మహిళా రిజర్వేషన్ బిల్లుకు పార్లమెంట్ ఆమోదం తెలపడం జరిగింది. 128వ రాజ్యాంగ సవరణ బిల్లు 2023ను నారీ శక్తి వందన్ అధినియం 128వ రాజ్యాంగ సవరణ బిల్లు 2023ను నారీ శక్తి వందన్ అధినియం పేరుతో కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ 2023 సెప్టెంబర్ 21న రాజ్యసభలో ప్రవేశపెట్టారు. 128వ రాజ్యాంగ సవరణ బిల్లు 2023ను ఎవరు? నారీ శక్తి వందన్ అభియాన్ ఏం పేరుతో అండి? నారీ శక్తి వందన్ అధినియం పేరుతో కేంద్ర న్యాయశాఖ మంత్రి ఎవరు? అర్జున్ రామ్ మేఘ్వాల్ 2023 సెప్టెంబర్ 21న రాజ్యసభలో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే సుదీర్ఘంగా చర్చ అనంతరము ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఓటింగ్ ప్రక్రియ నిర్వహించగా ఈ చారిత్రక బిల్లును సభ్యులంతా ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ బిల్లుకు అనుకూలంగా 214 మంది ఓటు వేశారు. ఈ బిల్లుకు అనుకూలంగా ఎంతమంది ఓటు వేశారండి? 214 మంది. అయితే ఓటింగ్ ప్రక్రియ సుదీర్ఘంగా చర్చ అనంతరం ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఓటింగ్ ప్రక్రియ అయితే జరిగింది. అలాగే లోక్సభలో మహిళా రిజర్వేషన్ బిల్లుకు 2023 సెప్టెంబర్ 19న అర్జున్ రామ్ మేఘ్వాల్ ప్రవేశపెట్టారు. ఎప్పుడు ప్రవేశపెట్టారు? 2023 సెప్టెంబర్ 19న. ఎవరు అంటే అర్జున్ రామ్ మేఘ్వాల్ ప్రవేశపెట్టారు. కొత్త పార్లమెంట్ భవనాన్ని ప్రారంభించిన రోజున తొలి బిల్లుగా ప్రవేశపెట్టడం విశేషం అన్నమాట. కొత్త పార్లమెంట్ ఆ రోజే ఓపెన్ చేసి తొలి బిల్లుగా కూడా దీన్ని ప్రవేశపెట్టారు. అలాగే లోక్సభలో సుదీర్ఘ చర్చ అనంతరం సెప్టెంబర్ 20వ తేదీన ఓటింగ్ నిర్వహించగా 454 మంది ఎంపీలు అనుకూలంగా, ఇద్దరు మాత్రమే వ్యతిరేకంగా ఓటేశారు. అయితే ఆ రోజు జరిగిన ఓటింగ్ ప్రక్రియలో 454 మంది పిఎంలు అనుకూలంగా, సారీ గైస్, 454 మంది ఎంపీలు అనుకూలంగా ఓటు వేశారు. కానీ ఇద్దరు మాత్రమే వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది. అలాగే లోక్సభతో పాటు అసెంబ్లీలో ఈ బిల్లు వల్ల 33% కోటా మహిళలకు దక్కుతుంది. లోక్సభతో పాటు అసెంబ్లీలో ఈ బిల్లు వల్ల ఎంత శాతం కోటా మహిళలకు దక్కుతుందండి? 33% కోటా మహిళలకు దక్కుతుంది. ఈ రిజర్వేషన్లు 15 ఏళ్ల పాటు అమల్లో ఉంటాయని కేంద్రం ప్రకటించింది. అనంతరం వాటి కొనసాగింపుపై అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పింది. ప్రజెంట్ అయితే ఒక 15 ఏళ్ల పాటు ఇది ఎలాగా జరుగుతుందని చెప్పింది. ఆ 15 ఏళ్ల తర్వాత అప్పుడు ఏదైతే ప్రభుత్వం వస్తుందో ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పిందండి. ఇది మనకి అన్నీ కూడా మనకి ఈ విధంగా సరైనవే. సో మనకి ఇక్కడ జాతీయానికి సంబంధించి ఈ విధంగా బిట్స్ అయితే ఉన్నాయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్లోని వీడియోస్ అన్నీ ఫ్రీగా ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ని లైక్స్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye friends.